హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నా birthday అండి. birthday రోజు కూడా ఇంట్లో పనులు మాత్రం తప్పవు కదా. ఉదయం లేచినప్పటి నుంచి ఇంట్లో పనులు ఏమేమి చేసుకున్నాను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అదేవిధంగా ఈవినింగ్ ఎలా రెడీ అయ్యానో కూడా చూపిస్తాను. నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా ఉందండి. మా అమ్మకి 3 రోజుల నుంచే బాగాలేదనమాట. బీపీ ఎక్కువైపోయి షుగర్ తక్కువైపోవడం వల్ల ఇంకా బెడ్ రెస్ట్ అయితే తీసుకోమన్నారు. అమ్మది టిఫిన్ షాప్ కాబట్టి ఇంకా నిద్ర కూడా ఉండదు కదా. హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు సెలైన్ పెట్టి 3 డేస్ ఫుల్ అయితే బెడ్ రెస్ట్ తీసుకోమన్నారనమాట. ఇంకా షాప్ పెట్టకూడదు అని చెప్పారు. ఇంకా షాప్ పెట్టకపోతే ఇంట్లో జరగదు కాబట్టి ఇంకా అమ్మ అయితే ఈరోజు అంటే రెస్ట్ తీసుకున్నారనమాట. సోమవారం నుంచి అయితే షాప్ అనేది మొదలుపెట్టారు. ఇంకా ఈ రోజు నుంచి అయితే షాప్ అనేది మొదలు పెట్టేశారు. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నేనంటే సండేది మండే అప్లోడ్ చేస్తానన్నమాట, మండేది ట్యూస్డే అప్లోడ్ చేస్తాను. అలా ఉంటాయి మన వీడియోస్ చూసేటివన్నీ కూడా. ఇంకా అమ్మకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాను. పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ వండడము, అదేవిధంగా మా అన్న వెంకటేశ్వర స్వామి మాల వేశారని చెప్పాను కదా, ఇంకా మాల వేశారు కాబట్టి ఇంకా అక్కడే టిఫిన్స్ చేయడం, భోజనం చేయటం, ప్రసాదాలు చేయటం, ఇలా అక్కడ అన్నీ చేసేసి ఇంట్లో మేమైతే మా ఆయనకి తెచ్చి ఇంటి దగ్గర పెట్టేదాన్ని. అక్కడ ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత మా ఇంటి దగ్గరకు వచ్చి ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకునేదాన్ని. అంటే ఇల్లు వాకిలి చిమ్మడం, అంట్లు తోమటం, బట్టలు వేయటం ఇలాంటివి అన్నమాట. ఇంకా birthday రోజు కూడా అదే పనులు అయిపోయాయండి. అమ్మకి ఇప్పుడు కొంచెం బాగుంది. హెవీ ఫీవర్ అనేది కూడా వచ్చేసింది అమ్మకి. ఇంకా చూసుకొని పెట్టుకుందనమాట. బాగా ఫుల్ రెస్ట్ అయితే తీసుకుంది. ఇంకా తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నైట్ అయితే ఇంకా భోజనం తెచ్చేసి వచ్చేసి పనుకున్నానండి. మెహందీ అయితే పెట్టుకున్నాను అనమాట. కోన్ పెట్టుకోగానే పాప అయితే తుడిపేసేసింది. ఇంక పిల్లలు ఉన్నప్పుడు మనం కొత్త బట్టలు వేసుకోవడం, రెడీ అవ్వటం, అదేవిధంగా ఇలా కోన్స్ పెట్టుకోవటం, గోర్లంగ్ అంటే నెయిల్ పాలిష్ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా సాధ్యం అవ్వదు. మ్యాక్సిమం ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయినా కూడా జరగదు. మా ఇంట్లో అయితే అస్సలు జరగదు. నేను పెట్టుకుంటే వాళ్ళకి పెట్టాలంటారు. ఇంకా చిరాకు వచ్చేసేసి ఇంకేం చేయకుండా నేనైతే కామ్ అయిపోయాను అనమాట. ఇంక పోతే పోయిందిలే అనేసి కామ్ అయిపోయాను. ఒకలా ముక్కలా అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా మార్నింగ్ లేవగానే 5, 5:30కి అయితే మెలకువ వచ్చేసిందండి. ఇంకొక విషయం చెప్పాలి, నాకు ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు చెడిబడి కలలు అవ్వటం, నిద్ర పట్టకపోవటం, ఫుల్ బాడీ పెయిన్స్ వస్తే అలా ఉంటుందన్నమాట. నైట్ మొత్తం కూడా ఏవేవో కలలు రావటం, అదేవిధంగా నిద్ర అనేది అస్సలకి పట్టలేదన్నమాట. పిల్లలు విసిగిస్తూ ఉండటం, పాలు తాగటం వల్ల ఇంక నైట్ మొత్తం కూడా నిద్రే లేదు. మీకు కూడా అలానే ఉంటుందా? అయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. ఇంకా ఇలా నీళ్ళు పట్టిన తర్వాత అంట్లు తోమేశాను. అంట్లు తోమేసిన వెంటనే అయితే పాప నిద్ర లేచి వస్తూ ఉందన్నమాట. వస్తూ ఉండగానే కొంచెం ఆడుకున్నాను.
కొంచెం పాపతో ఆడుకుంటే తను కూడా కొంచెం బాగుంటుంది కదా, లేకపోతే ఏడుస్తూనే ఉంటుంది. ఇంక ఇలా ఏడుస్తూనే ఉందన్నమాట. ఫస్ట్ అయితే మా వారైతే చెప్పారు happy birthday పాప అని అయితే చెప్పారనమాట. నెక్స్ట్ అయితే మా నిక్కీ చెప్పాడనమాట. నిక్కీ ఇంకా నిద్రపోతున్నాడు. లేస్ అయితే happy birthday మమ్మీ అని చెప్పాడు. భలే చెప్పాడండి, భలే క్యూట్గా అనిపించింది నాకైతే. చిన్నపిల్లలు కూడా చెప్తూ ఉంటే నాకు చెప్పు మమ్మీ అని చెప్పాడు. happy birthday నాన్న అని చెప్తే భలే హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడైతే. ఇంకా నీది నాది ఒకటే రోజు birthday వచ్చింది మమ్మీ అని అయితే అన్నాడు. వాడిదైతే జూన్ 13 వస్తుంది, పాపదైతే జూన్ 15 వస్తుందండి. వన్ డే గ్యాప్ ఉంటుంది ఇద్దరికి అయితే. ఇంకా మార్నింగ్ లేసానని చెప్పాను కదా, లేచిన వెంటనే ఇక్కడైతే ముగ్గేసేసి రంగులు పెట్టేసేసి ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి కల్లాపు జల్లి ముగ్గేసేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత వెళ్తే మళ్ళీ వెళ్ళి అమ్మకి టీ పెట్టించేసేసి టిఫిన్ చేసేసి వచ్చానన్నమాట. ఇంకా టిఫిన్ పెట్టడం అవన్నీ కూడా ఇంక వీడియో అనేది తీయలేదండి. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ హెల్త్ బాగాలేక మా అమ్మని చూసుకుంటూ అయితే వీడియో అనేది తీయలేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చేసి అయితే ఇవన్నీ శంకుపూల చెట్టువి ఆకులన్నీ ఇలా గుంపులు గుంపులుగా అయితే వచ్చేసి తీగలు తీగలుగా వేలాడుతున్నాయి. క్యూట్గానే ఉంది కానీ అంటే మధ్యలో ఏమైనా పాములు కూడా తిరుగుతాయండి. పాములు మధ్యలో వెళ్ళిపోతే ఆ చెట్టు మధ్యలో తెలియదు కదా, ఏ తొండెళ్ళినా పాము వెళ్ళినా ఏది వెళ్ళినా కూడా పిల్లలు అక్కడే ఆడుకుంటూ ఉంటారు కాబట్టి ఇంక అవన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. అంటే దారాలు కట్టేసి ఇటు సైడు అటు సైడు అల్లకం అనేది చేస్తున్నాను. పోయినసారి చేశాను, మళ్ళీ కింద కిందనే వస్తుంది. అంటే సూపర్గా అయితే ఉంది కానీ దానికి ఏంటంటే ఇంకా మనకు ఫుల్ అయితే ఏది వచ్చినా కూడా తెలియదు ఆ చెట్లోకి మనకు. అందుకోసమే ఇలా అయితే అన్నీ తీగలని ఇలా అల్లిస్తున్నాను అనమాట. ఉదయం లేసి ఆ పనులు పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే స్నానం చేసి గుడికి వెళ్దామని చాలా ప్లాన్స్ అయితే ఉన్నాయండి. అన్ని ప్లాన్స్ అయితే అటర్ ఫ్లాప్ అయిపోయాయి, ఏమీ లేదనమాట. birthday అన్న స్పెషలే లేదు నాకైతే. ఆఖరికి డ్రెస్ కూడా తెచ్చుకోలేదు. ఇంకా డ్రెస్ తెచ్చుకోలేదులే అనేసి అయితే కామ్గా ఉన్నాను. ఏదో ఒక శారీ కట్టుకునేసి సాయంత్రం అయినా టెంపుల్కి వెళ్దాము అనేసి అయితే ఇంట్లో పనులు ఈ విధంగా అన్నీ చేసుకుంటూ ఉన్నాను. అన్ని పనులు అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా నేను చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మధ్యాహ్నానికి కూర చేయాలి. మధ్యాహ్నానికి కూడా రైస్ పెట్టేసి ఉల్లగడ్డ తీగూర అయితే చేసాము. ఈ మధ్యలో మా అమ్మ ఒక షాకింగ్ surprise అయితే ఇచ్చిందండి. చాలానే చెయ్యాలి అనుకునిందంట, కానీ అమ్మకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా ఏమా అంటే అనలేదన్నమాట. నేను కామ్గా ఉన్నాను. అమ్మ ఎప్పటి నుంచో చెప్తుంది డబ్బులు ఇస్తాను పోయి డ్రెస్ తెచ్చుకో, అదేవిధంగా నీకేం కావాలో అవి తెచ్చుకో అని చెప్తూ ఉందన్నమాట. నాకు వద్దు వద్దు అని అయితే చెప్పానన్నమాట నేను. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక కామ్గా అయిపోయాను నేనైతే. ఇంకా అమ్మ గూడూరుకి వెళ్ళి ఫోన్ చేసింది, ఈ విధంగా నేను షాప్ దగ్గర ఉన్నాను రా అని చెప్పి అయితే ఫోన్ చేసింది అనమాట.
వెళ్ళాను. వెళ్ళంగానే అయితే అమ్మ అయితే ఏదైనా ఒక డ్రెస్ తీసుకొని అయితే చెప్పింది. ఇంకా నాకు డ్రెస్ వద్దు అని నేను చెప్పాను అనమాట. ఇంకా నేను కూడా మొబైల్ అనేది వెతికెళ్ళానండి. అంటే ఫోన్పేలో డబ్బులు ఉంటాయి కదా, అమ్మ మొత్తం పెట్టుకోలేదు కాబట్టి అనేసి అయితే నేను ఇంకా అక్కడికి వెళ్ళగానే ఆ షాప్లో నచ్చలేదు. మ్యాక్సిమం ఆ షాప్లో ఏంటంటే అన్నీ కాస్ట్స్ ఉంటాయి కానీ పిల్లలకి బాగుంటే పెద్దవాళ్ళకి బాగుండవు. 2-3 సార్లు తీసుకొని ఇంకా నాకు అవి అంతగా సూట్ అవ్వలేదన్నమాట. అందుకని మేము పద్మ మ్యాచింగ్ సెంటర్ అనేది గూడూరుకి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళంగానే ఏంటంటే నాకు చూస్తూ ఉన్న 500వి టాప్, ప్యాంటు, చున్నీ 3 వస్తాయి కదా, అవి చూస్తూ ఉన్నాను అనమాట. అవి చూస్తూ ఉండంగానే ఇంకా మా అమ్మ అయితే నువ్వు ఇప్పుడు అలా కదలవని చెప్పేసి అయితే వచ్చి ఒక సెలెక్ట్ చేసి ఇచ్చేసేసి సరే ఓకే అని చెప్పేసి పేమెంట్ కట్టేసి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రాగానే ఇంకా ఇంట్లో అయితే మధ్యాహ్నం 12 అయిపోయింది. ఇంకా 12 గంటలకి వెంటనే ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసాము. అన్నం వండేసి ఉల్లగడ్డ తీగూర చేసాము. ఉదయం అయితే దోశ చేసి పప్పులుసు అయితే చేశానండి. చేసిన తర్వాత ఇంకా తినేసేసి మా వారు వచ్చేసారు. నేను వచ్చి కొంచెంసేపు పనుకొని పాపని బండబెట్టి ఇలా అంతా జరిగిపోయిన తర్వాత అయితే ఈ విధంగా డ్రెస్ అయితే తెచ్చుకున్నాము. లాస్ట్లో అయితే డ్రెస్ ఏం తెచ్చుకున్నాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. ఇప్పుడు స్టైల్కి తగ్గట్టు అయితే ప్రతి ఒక్కరికి సూట్ అవుతుంది ఆ డ్రెస్ అనేది. ఇంకా నేనైతే తక్కువ కాస్ట్లో ఆలోచిస్తాను అనమాట. క్వాలిటీ ఉండాలి, తక్కువ ఉండాలి అని ఆలోచిస్తాను. క్వాలిటీ ఉంటే తక్కువ మనీ ఎందుకు ఉంటుందండి చెప్పండి. ఇంకా అలా అయితే ఇంకా తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసి అలా నెయిల్ పాలిష్ పెట్టుకొని అలా ఇలా చేసామన్నమాట. పాప కూడా నిద్ర లేచేసింది మేము వచ్చేసరికి అయితే. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే గమ్ముగా అయిపోయి మధ్యాహ్నం తినేసి వచ్చేసి అయితే కొంచెంసేపు నిద్రపోయాను అనమాట. ఒక 4కి అలా నిద్రపోయి లేచి ఇంకా పిల్లలిద్దరికీ స్నానాలు చేపించి డ్రెస్సులు అయితే కొత్త డ్రెస్సులు, నేను కొత్త డ్రెస్ వేస్తే ఏం బాగుంటుందండి, పిల్లలు కూడా వేసుకోవాలి కాబట్టి పిల్లలకి ఆల్రెడీ కొత్త డ్రెస్సులు ఉన్నాయి కాబట్టి ఇద్దరికి కొత్త డ్రెస్ అయితే వేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఇచ్చేసేసి అమ్మ వాళ్ళకి టీ పెట్టి ఇచ్చేసేసి వచ్చాను. వచ్చిన తర్వాత అయితే మళ్ళీ నేను అంటే అమ్మ ఆల్రెడీ నాకు 100 రూపాయల పూలు అయితే తీసి పెట్టిందనమాట. ఇంక నేను ఎప్పుడు పెట్టుకోవు, ఇప్పుడైనా పెట్టుకొని ఫొటోస్ దిగు మంచిగా అనేసి అయితే చెప్పింది. ఇంకా 100 రూపాయల పూలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చాను. ఇంటికి రాగానే ఇంకా మా వారు నేను చూసుకుంటాను, ఏమైనా పనులు ఉంటే నువ్వు వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు, ఇప్పుడే 5 అయిపోయింది, ఈరోజు birthday అయినా కూడా నువ్వేం చేయట్లేదు అనేసి అయితే అన్నారనమాట. సరేలే అని చెప్పేసి 5 గంటలకి స్నానం చేసి అయితే రెడీ అయ్యానండి. చూస్తున్నారు కదా పిక్స్ అయితే ఇదేనండి డ్రెస్ అయితే 1000 రూపాయల డ్రెస్, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్లో ఉంది, నాకు బాగా నచ్చింది. మా ఆయన ఎక్సలెంట్లో ఫొటోస్ తీస్తారండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. Bye bye.